నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. నిన్నటి వీడియో పోచమ్మ తల్లికి సార ఏ విధంగా పెట్టానో చూశారు కదా. మరి ఈరోజు వీడియో పోచమ్మ తల్లికి ఒడిబియ్యం పోసిన బోనం ఎత్తుకొని డప్పులతోని గుడి చుట్టూ అయితే ఐదు సార్లు తిరిగిన తర్వాత గర్భగుళ్ళకైతే వెళ్ళామండి. గర్భగుళ్ళకు వెళ్ళినాక ఇంకా మేము కొంచెం స్లోగా చేయడం కుదరలేదు, ఎందుకంటే చాలామంది ఉన్నారు వెనకాల ఎదురు చూసేవాళ్ళు. అందుకనే మేము కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసినాం. ముందైతే పోచమ్మ తల్లికి బొట్టు పెట్టిన తర్వాత సారె పెట్టానండి. సారె పెట్టిన తర్వాత ఒడిబియ్యానికి అయితే నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను అన్నీ. తర్వాత మనం తెచ్చిన మాల అలాగే నిమ్మకాయ దండ కూడా పోచమ్మ తల్లికి ఒకదాని తర్వాత ఒకటి వేశాను. నాకు ఇక్కడ లక్ష్మి హెల్ప్ చేస్తున్నది. అక్కడ ఇద్దరు అక్కలు ఉన్నారు, ఇంకా కొంతమంది లోపల ఉన్నారు. కానీ ఫస్ట్ మా ముగ్గురి ఒకటేసారి అయిపోయినాక మా హస్బెండ్ వాళ్ళు ముగ్గురు అన్నయ్యలు, అక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు తోడికోడలు అన్నట్టు, అంటే అక్కలు, నాకన్నా పెద్దవాళ్ళు, నేనే చిన్నదాన్ని. ఇంకా ఎవరి బోనం వాళ్ళు వేసామండి. కాకపోతే తర్వాత ఒకే దగ్గర వండుకొని అయితే తిన్నాం మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. అందరం ఒకటే దగ్గర పక్క పక్కనే ఉంటాం కాబట్టి ఇట్లాంటి అకేషన్స్ ఏమన్నా అయితే మాత్రం ఒకే దగ్గర కలిసి వండుకొని తింటాము. ఇంకా ఇక్కడ అమ్మవారికి అయితే మాల ఉన్న నిమ్మకాయ దండ వేసేసాను. అక్కడ చీర, బ్లౌజ్ పీసు అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేనైతే అమ్మవారికి ఒడిబియ్యం వేస్తున్నానండి. ఫస్ట్ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పూలు వేసిన తర్వాత ఇంకా ఒడిబియ్యం అయితే వేస్తున్నాను. పూలు కూడా అందులో చిన్నగా నేను ఆల్రెడీ విప్పి పెట్టానండి. నేను ఐదు సార్లు వేసిన తర్వాత మా పాపనైతే ఏమన్నానండి, బన్నీని. తర్వాత బన్నీ వేసింది. బన్నీ తర్వాత మా బావ వాళ్ళ పెద్ద బావ వాళ్ళ కూతురు వేసింది. తర్వాత పెద్ద అక్క వేసింది. తర్వాత రెండో అక్క వేసింది. ఇట్లా ఐదుగురం అయితే అమ్మవారికి ఒడిబియ్యం వేసామండి. ఇక మా బన్నీ వేస్తుంది చూడండి. బన్నీ తర్వాత పెద్ద బావ వాళ్ళ కూతురు వేస్తుంది. ఒకరి తర్వాత ఒకరం ఇక తొందర తొందరగా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బంది పడద్దనేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాం. ఇంకా రెండో అక్క వేస్తున్నది ఒడిబియ్యం. ఆల్రెడీ పెద్ద అక్క వేసింది కానీ ఆ వీడియో స్కిప్ అయినట్టుందండి, అందుకే ఆ అక్క వీడియో లేదు ఇందులో. ఇప్పుడు రెండో అక్క వేస్తున్నది. అమ్మవారికి ఒడిబియ్యం వేసిన తర్వాత మేము ఏవైతే నైవేద్యాలు తెచ్చామో, అంటే ఫస్ట్ ఇస్తరాకు తీసి ముందుగా అయితే బోనంలో నుంచి బోనం తీసి ఐదు ఆకులలో పెట్టి, తర్వాత నేను చెప్పాను కదా కారం అప్పాలు, తీయటప్పాలు, అలాగే పప్పు ప్రసాదం, పూరీలు, ఇవన్నీ అయితే నైవేద్యాల్లాగా ఐదిట్లలో పెట్టి ఇక్కడ ఫస్ట్ అన్ని ఇక్కడ పెట్టి మొక్కుకున్న తర్వాత ఒకటి ఇక్కడ పెట్టి మిగిలిన నాలుగు ఇంకా పక్కన ఉన్నాయి కదా చిన్న చిన్న దేవుళ్ళు, అంటే దుర్గమ్మ తల్లి ఉంది, పాత పోషమ్మ విగ్రహం ఒకటి ఉంది, అంటే చెట్టు కింద ఉండే కదా అక్కడ ఉంది. అక్కడ ఇట్లా ఐదు చో నాలుగు చోట్ల అక్కడ పెడతామండి. కొబ్బరికాయ ఒకటి ఇక్కడ కొట్టేసి మిగిలిన కొబ్బరికాయలు కూడా అన్నీ పక్కనున్న దేవుళ్ళ దగ్గరనే కొట్టేస్తాం. అసలు అక్కడ కూర్చోడానికే ప్లేస్ లేదు, కానీ నైవేద్యాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కూర్చోక తప్పలేదు. ఇంకా తొందర తొందరగానే చేస్తున్నానండి, ఎందుకంటే చాలామంది ఉన్నారని చెప్పాను కదా. కొంచెం మనస్ఫూర్తిగా అయితే ఫ్రీగా ఉన్నప్పుడైతే వీలవుతుంది, కానీ మనకి ఇట్లా హడావిడి టైంలో అయితే కుదరని పని. ఇంకా లోపల మొత్తం పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు అన్నీ కొట్టిన తర్వాత ఇక్కడైతే మేకను మొక్కుతున్నారు అన్నట్టు పోచమ్మ తల్లికి.
డప్పుల సౌండ్కి అయితే మా చైతు బాబు ఫుల్ డ్యాన్స్ చేస్తున్నాడు. మరి పోచమ్మ తల్లికి ఒడిబియ్యం వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching.